ఇది Macaroni కదా?
అవును, కానీ మన తెలుగోళ్ళకున్న స్టైల్ ఏంటంటే ఏదైనా ఇండియనైజ్ చేయగలుగుతాం. ఈ మ్యాకరోనీని మంచిగా బాయిల్ చేసుకొని ఇంట్లో ఎన్ని కూరగాయలు అవైలబుల్ ఉంటే అవన్నిటిని కోసుకొని పక్కకు పెట్టుకోవాలి. మ్యాకరోనీ బాయిల్ అయిన తర్వాత స్ట్రెయిన్ చేసి పక్కకు పెట్టుకొని ఒక కడాయిలో నూనె పోసుకోవాలి. దీంట్లో ఆవాలు, చిటపటలాడిన తర్వాత జీలకర్ర, ఒక పెద్ద ఆనియన్ సన్న కట్ చేసుకొని అందులో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు కరేపాకు, ఒక పెద్ద క్యారెట్ తురుము, బీనీస్ ఇవన్నీ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఫ్లాగ్ కలర్లో ఎంత క్యూట్గా కనిపిస్తుందో. ఇందులో వాటర్ అంతా ఎవాపరేట్ బాయిల్ అయిపోవడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి లిడ్ పెట్టుకొని మనం దాన్ని ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో తీసి కలుపుకున్న తర్వాత ఒక చిన్న సైజ్ టమాటా తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులో ఒక టిప్ ఏంటంటే టమాటా వేసుకొని మిక్స్ చేసుకున్నాక పైనుంచి ఉప్పు, కారం, గరం మసాలా, ధనియాల పొడి, pepper powder, oregano, mixed herbs ఎన్ని వేసుకోవాలంటే అన్ని వేసుకోండి, కానీ కలపొద్దు. అట్లనే మూత పెట్టేస్తే మంచిగా మగ్గుతుంది. ఇది మా అమ్మమ్మ చెప్పిన టిప్ అనమాట. సో ఇదంతా బాయిల్ అయిపోయింది. దగ్గరకు వచ్చిన తర్వాత ముందు బాయిల్ చేసుకొని పెట్టుకున్న మ్యాకరోనీస్ని ఇందులో వేసేసి మంచిగా కలుపుకోవాలి. ఒకసారి మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఫైవ్ మినిట్స్ వదిలేసి దమ్ముకేసిన తర్వాత ప్లేట్లో పెట్టుకొని తింటే మాత్రం సూపర్.